హాయ్ హలో అందరికీ నమస్కారం. So welcome to Sandhya Corporation Private Limited. ఈ రోజు ఈ వీడియోలో పట్టు కలెక్షన్ అయితే చూపించబోతున్నాను అనమాట. సో లైట్ వెయిట్ పట్టు చూపిస్తాను అండ్ అలానే ఫ్యాన్సీ పట్టు కూడా చూపిస్తాను. సో ఇంకా ఇంకా వీడియోస్ పోస్టింగ్ కి రెడీగా ఉన్నాయండి, అప్లోడ్ చేయడానికి వెయిట్ చేస్తున్నాము. ఎందుకంటే చాలా చాలా న్యూ అరైవల్స్ అయితే వచ్చేసాయి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. సో వన్ మినిట్ కూడా లేట్ చేయొద్దు, కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. సో ఎంటర్ అయిపోయాము లైట్ వెయిట్ పట్టులో ఫస్ట్ కలెక్షన్ లో అనమాట. చూసారా, నేను ఇప్పుడు తీసుకున్న ఈ శారీ కలర్ కాంబినేషన్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. So green with pink colour combination లో ఉందండి శారీ మొత్తం కూడా. అండ్ అలానే బోర్డర్ కూడా చాలా చాలా రిచ్ లుక్ ఉంది. అండ్ అలానే ఒకసారి మీకు శారీ అంతా చూపిస్తున్నాను చూడండి. సో శారీ అంతా ఒకసారి చూసేద్దాము ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. పళ్ళు పాటు చూసారా, టోటల్ ఓవరాల్ గా పింక్ విత్ సిల్వర్ వేవింగ్ తో వచ్చేసింది. సో శారీ అంతా ఓవరాల్ గా green and pink colour silver weaving తో వచ్చేసింది. అండ్ ఈ బ్యూటిఫుల్ డిజైన్ అయితే రోజెస్ విత్ అలానే సింపుల్ గా సిల్వర్ స్ట్రిప్స్ తో ఇచ్చేసారు. టాప్ లోను బాటమ్ లోను బార్డర్ అయితే సూపర్ గా ఉంది, అసలు చాలా చాలా బాగుంది. అండ్ దీంట్లో పళ్ళు పాటు చూసారా ఎంత హైలైటెడ్ గా కనిపిస్తుందో. దీంట్లో మనకి బ్లౌజ్ పీస్ చూపిస్తాను ఒకసారి చూడండి. వావ్, చాలా గ్రాండ్ గా ఉంది కదా బ్లౌజ్ పీస్ కూడా. ఏంటంటే కంప్లీట్ ప్యూర్ గ్రాండ్ లుక్ వచ్చేసే పట్టు. అండ్ అలానే బార్డర్ కూడా చాలా బాగుంది, సిల్వర్ వీవింగ్ తో వచ్చేసే పట్టు అన్నమాట ఇది. అండ్ శారీ అయితే మనకి ఇలా వచ్చేసింది. చాలా చాలా బ్యూటిఫుల్ గా కనిపించే ఈ అందమైన శారీ మనకి చాలా తక్కువ కాస్ట్ లోనే అవైలబుల్ గా ఉంది. అండ్ దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి, ఒకసారి కలర్స్ చూసేద్దాం ఎలా ఉన్నాయో. చూసారా, lemon yellow lemon yellow with parrot green colour combination ఒకటి వచ్చేసింది. అండ్ అలానే నెక్స్ట్ సాఫ్రాన్ కలర్ లాగా ఉందని, అంటే ఇది ఒక ర్యాండమ్ కలర్ అనమాట. ర్యాండమ్ కలర్ విత్ అలానే green colour, Lux green colour combination తో ఒక శారీ వచ్చేసింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి brown colour with green colour border తో వచ్చేసింది అనమాట. శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. అండ్ ఈ టైప్ ఆఫ్ శారీస్ మీలో ఎవరికైనా నచ్చేస్తే గనక ఇమీడియట్ గా కింద స్క్రోల్ అవుతున్న మా వాట్సాప్ నెంబర్ కి అయితే వాట్సాప్ చేసేయండి. అండ్ సింగిల్ గా ఒక శారీ అంటూ ఇవ్వడం అస్సలు కుదరదు. మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ శారీ చాలా నచ్చింది, చూడగానే నచ్చింది, అండ్ లేదంటే నేను చూపించిన శారీ అయితే నచ్చింది అని అనుకుందాము. బట్ ఎవరికైనా ఏ ఒక్క శారీ అయినా నచ్చితే అది హోల్సేల్ కాబట్టి సంధ్యా కార్పొరేషన్ వాళ్ళది. సో శారీస్ అన్ని కూడా మీరు బల్క్ గా తీసుకోవాల్సి ఉంటుంది అనమాట.
అండ్ పెట్టుబడులకు కానీ లేకపోతే ఏదైనా అకేషన్స్కి కానీ ఇలాంటి శారీస్ చాలా చాలా బాగుంటాయి. సో నెక్స్ట్ కలెక్షన్ చూపించేస్తాను. సో మంగళగిరి పట్టు కలెక్షన్ లోకి ఎంటర్ అయిపోయామన్నమాట. శారీ కలర్ కాంబినేషన్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో అంత బ్రైట్ గా కూడా ఉంది. వేసుకుంటే ఫంక్షన్స్ కి యాప్ట్ కలర్ ఇదైతే కనుక చాలా రేర్ కలర్ కాంబినేషన్ ఇది, చాలా లైట్ వెయిట్ కూడా ఉంది. అండ్ అలానే ఒకసారి శారీని క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. డీటెయిలింగ్ కూడా చాలా నీట్ గా ఇచ్చేసారు. అండ్ శారీ కూడా చాలా చాలా బాగుంది. సో బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా వచ్చింది. కాంట్రాస్ట్ బ్లౌజ్ పీస్ ఏదైతే మనకి శారీలో బోర్డర్ పార్ట్ ఇచ్చారో సో అదే బోర్డర్ కి తగ్గట్టుగా బ్లౌజ్ పీస్ ఇచ్చేసాడు. అలానే బిగ్ బోర్డర్ ఇచ్చేసాడు. సో శారీ అంతా కూడా నీట్ గా ఇలా ప్లెయిన్ వచ్చేసింది. ప్లెయిన్ మీద స్ట్రిప్స్ లాగా ఉంది, చాలా చాలా బాగుంది. సో శారీ కలర్ అండ్ అలానే బ్లౌజ్ కలర్ అండ్ అలానే బోర్డర్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు పార్ట్ అయితే ఇచ్చేసాడు. శారీ అంతా చాలా చాలా అద్భుతంగా కనిపిస్తుంది, చాలా బ్రైట్ లుక్ ఇచ్చేసింది అనమాట చూడగానే. సో అందుకే చూపించేద్దామని తీసేసా. సో దీంట్లో మనకు వచ్చేసి కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఒకసారి కలర్ కాంబినేషన్స్ చూసేద్దాము. సేమ్ ఇదే కలర్ కాంబినేషన్ లో pink with yellow colour combination. Colours కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి చూసారా. సో బ్రైట్ కలర్స్ అన్నమాట ఇవైతే చాలా చాలా బాగున్నాయి. అండ్ బ్లూ కలర్ విత్ అలానే పింక్ కలర్ కాంబినేషన్. ఏవైతే మనకి పెళ్లిళ్ళలోను ఫంక్షన్స్ లోను యూస్ చేస్తామో సో అవి ఆ టైప్ ఆఫ్ మంగళగిరి పట్టు కలెక్షన్ అనమాట. So yellow with green colour మన పెద్దవాళ్ళకే కానివ్వండి లేకపోతే ఎలాంటి ఏజ్ గ్రూప్స్ వాళ్ళకైనా సరే ఇలాంటి శారీస్ చాలా చాలా గ్రాండ్ లుక్ ఇచ్చేస్తాయి. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి Lux green with pink colour combination అనమాట. సో ఈ ఫోర్ కలర్ కాంబినేషన్స్ మీలో ఎవరికైనా నచ్చేసి ఉంటే గనక ఇమీడియట్ గా కింద స్క్రోల్ అవుతున్న మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయచ్చు. అండ్ అలానే నేను ఇంతకు ముందుగా చెప్పినట్టే ఒక్క శారీ నచ్చితే మాత్రం సో మీకు ఏ ఒక్క శారీ అయినా నచ్చినా సరే సింగిల్ గా ఇవ్వడం అయితే అస్సలు కుదరదండి. ఖచ్చితంగా మీరు క్యాటలాగ్ మొత్తం తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇంత గ్రాండ్ గా కనిపించే ఇప్పుడు మీరు చూస్తున్న నా చేతిలో శారీ చూసారా, టూ షేడెడ్ లాగా ర్యాండమ్ కలర్ లా కనిపిస్తుంది కదా. సో ఈ పర్పుల్ కలర్ అందమైన శారీ మనకి రెడ్ కలర్ బిగ్ బోర్డర్ లో వచ్చేసింది అనమాట. చాలా చాలా అద్భుతంగా చాలా ట్రెడిషనల్ గా ఉంది శారీ అయితే. ఒకసారి మీకు శారీ డీటెయిల్ గా చూపిస్తాను చూడండి. నాకైతే శారీ చాలా చాలా నచ్చింది. అండ్ శారీ మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. శారీ అంతా కూడా ఇలా బిగ్ బార్డర్ తో ఇచ్చేసారు. చెక్స్ వచ్చేసింది. మంగళగిరి పట్టులోకి వచ్చే ఇంత అద్భుతమైన కలెక్షన్ స్టార్టింగ్ లో ఒక చిన్న బోర్డర్ తోటి అండ్ అలానే ఎండింగ్ లో మనకి బ్యూటిఫుల్ బిగ్ బార్డర్ తో ఇచ్చేసారనమాట. సో బ్లౌజ్ పీస్ చూడండి. బ్లౌజ్ పీస్ అయితే ఏదైతే మనకి కాంట్రాస్ట్ లో ఇచ్చారో అదే కలర్ బ్లౌజ్ పీస్ అనమాట. చాలా బాగుంది. మెరూన్ కలర్ విత్ అలానే థిక్ రెడ్ కలర్ కాంబినేషన్ లో బోర్డర్ ఇచ్చేసారు. సో పళ్ళు పాటు చూసారా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. పళ్ళు పాటు కూడా ఇది ఇట్లాంటి టైప్ ఆఫ్ శారీస్ ఎలాంటి వాళ్ళకైనా సరే సెట్ అయిపోతాయి. సో లెహెంగాస్ కూడా ఇప్పుడు ఇదే మోడల్లో స్టిచ్ చేయించుకుంటూ ఉంటున్నారు చాలా మంది. ఎందుకంటే ఏదైనా ట్రెడిషనల్ ఫంక్షన్ వచ్చింది అనగానే పట్టునే ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారన్నమాట. సో మంగళగిరి పట్టులో ఇలాంటి శారీస్ అయితే చాలా బాగుంటాయి. ఇంత అద్భుతంగా ఉండే శారీలో కలర్ కాంబినేషన్స్ ఒకసారి చూపించేస్తాను చూడండి. గ్రీన్ కలర్ ఉంది, గ్రీన్ విత్ రెడ్ కలర్, అమ్మవారి కలర్ కాంబినేషన్ అంటారు, పచ్చ రంగు అండ్ అలానే ఎరుపు రంగు అంటారు కదా. సో చాలా బాగుంది, బ్రైట్ గా ఉంది చాలా. అండ్ అలానే pink colour with green colour combination, next colour కూడా చాలా బాగుంది. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లూ కలర్ విత్ అలానే Pink colour combination. Borders చాలా బాగున్నాయి అండ్ అలానే శారీ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. కాంట్రాస్ట్ కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. సో ఒకసారి చూడండి, లాస్ట్ కలర్ అయితే ఇలా వచ్చింది. మీలో ఎవరికైనా ఏ ఒక్క కలర్ అయినా ఏ ఒక్క శారీ అయినా ఈ మంగళగిరి పట్టులో నచ్చేసి ఉంటే గనక మీకు తెలుసు కదా ఏం చేయాలో, కామెంట్ సెక్షన్లో అడగడం కాదు, కాస్ట్ ఏమైనా కావాలి అనుకుంటే కాల్ చేసి అడగండి. సో ఎంటర్ అయిపోయాము మంగళగిరి కలెక్షన్లో మరో అద్భుతమైన శారీ కలెక్షన్లో అనమాట. చూసారా, sky blue colour with yellow colour లో కంప్లీట్ గా బర్డ్ కాంబినేషన్ లో సిల్వర్ వీవింగ్ తో ఉండే ఇంత అద్భుతమైన శారీ మనకి చాలా చాలా తక్కువ ప్రైస్ లో మంగళగిరి పట్టు కలెక్షన్ లో దొరికేస్తోంది. సో శారీని ఒకసారి డీటెయిల్ గా చూపిస్తాను చూడండి. పళ్ళు పార్ట్ ఇదైతే మనం చూస్తున్నాం ఇప్పుడు. సో పళ్ళు పార్ట్ అయితే చాలా బాగుంది కదా, కాంట్రాస్ట్ స్కై బ్లూ విత్ అలానే ఎల్లో కలర్ కాంబినేషన్ లో ఉంది. బ్లౌజ్ పీస్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఇచ్చేసాడు. అండ్ శారీ అంతా కూడా ఇలా ప్లెయిన్ ఇచ్చేసి సిల్వర్ వీవింగ్ తో ఇచ్చేసాడు. చాలా చాలా బాగుంది. కాంట్రాస్ట్ లో బ్లౌజ్, కాంట్రాస్ట్ లో అయితే మనకి బార్డర్ ఏదైతే బ్లౌజ్ కలర్ ఇచ్చాడో అదే కలర్ బార్డర్ ఇచ్చాడు. టూ డిఫరెంట్ కలర్స్ లో పింక్ కలర్ షేడ్ లో వచ్చేసే బర్డ్ వర్క్ కూడా ఇచ్చేసాడు బార్డర్ లో అయితే. చాలా బ్యూటిఫుల్ గా ఉన్న ఇంత అద్భుతమైన శారీలో మనకి కలర్స్ చూపించేస్తాను ఒకసారి. కలర్స్ కూడా సేమ్ ఇలానే ఉన్నాయి, ఏమాత్రం డిఫరెన్స్ లేదు. ఇందాక మనం చూసిన పట్టు కలెక్షన్ లో ఏదైతే మనం కలర్ చూసామో అదే కలర్ ఉంది, కానీ బార్డర్స్ అయితే డిఫరెంట్ గా ఉన్నాయి చూడండి. పర్పుల్ కలర్ ఒకటి ఉంది అండ్ అలానే నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి గ్రీన్ కలర్ ఒకటి ఉంది. బార్డర్స్ డిఫరెంట్ గా ఉన్నాయి మీరు చూసినట్లయితే. అండ్ అలానే నెక్స్ట్ కలర్ వచ్చేసి ఈ biscuit colour combination with blue colour combination ఉంది. రేర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఒకసారి మీరు చూసుకున్నట్లయితే blue colour with green colour combination ఉంది. ఇంత అద్భుతమైన రిచ్ లుక్ ఇచ్చే మంగళగిరి పట్టు కలెక్షన్ అతి తక్కువ ధరల్లో మన Sandhya Corporation Pvt Ltd లో మాత్రమే దొరుకుతోంది. సో పట్టు కలెక్షన్ అయితే చూసారు కదా ఈ రోజు మన వీడియోలో. సో నెక్స్ట్ ఇంకా చాలా చాలా వీడియోస్ మీకోసం ఎదురు చూస్తున్నాయి. చాలా కలెక్షన్స్ అయితే న్యూ ఇయర్ అరైవల్స్ వచ్చేసాయి. సో నెక్స్ట్ వీడియోని కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ ని మీరు ఫార్వర్డ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీకు ఎవరికైనా కాస్ట్ కావాలి అని అనుకుంటే గనక కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయడం కాదు, కాల్ చేసి అడగండి. ఓకే, సో ఎస్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇది today's video. So signing off today, bye.